తండా మట్టి వాసన ఢిల్లీ వరకు వెళ్లిందన్నారు పద్మశ్రీ అవార్డు గ్రహీత కేతావత్ సోమ్లాల్. అవార్డు ఇచ్చిన కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. తమ కనుమరుగు కాకూడదని బంజారా భాషలో పుస్తకాలు, పాటలు రాశానన్నారు. జీవిత సారాంశాన్ని తెలియజేసే భగవద్గీతను బంజారా భాషలో రాశానని చెప్పారాయన.
తండా మట్టి వాసన ఢిల్లీ దాకా వెళ్ళింది. వాళ్ళు ఈ తండావాన్ని గుర్తించినందుకు చాలా సంతోషంగా ఉంది. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు జీవన విధానాన్ని చెప్పారు, ధర్మాన్ని బోధించాడు, న్యాయాన్ని బోధించాడు, ఎలా బతకాలో చెప్పారు, ఏం చేయకూడదో ఏం చేయాలో బోధించాడు. అర్జునుణ్ణి ప్రజలుగా భావించి ఆయన స్థానంలో ప్రజల్ని పెట్టేసి ఆయన అంతా ధర్మబోధన చేశాడు. కాబట్టి అది చేయాలి. నా జాతి ప్రజలకు ఇప్పటివరకు ఏ ధర్మగంధము లేదు, నేను అందించాలనే ఒకే ఒక సదుద్దేశంతో ఈ పని.